మేడం, నేను ఈరోజు ఒక Important విషయం చెప్తాను మీకు. ఎవరైనా ఇది ఆల్రెడీ నేను వీడియోలో చెప్దాం అనుకున్నాను, నాకు వీడియో చేసేంత వరకు గుర్తుంది, వీడియో చేయడం అయిపోయాక నాకు అసలు గుర్తుకు లేదండి. వీడియో చేస్తుంటే కూడా అసలు గుర్తుకు రాలేదు, మర్చిపోయాను. మళ్ళీ ఇమ్మీడియట్గా నాకు డిటీడీసీ వాళ్ళు కాల్ చేయగానే మీకు ఇప్పుడు వెంటనే మళ్ళీ నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఏం లేదు మేడం, అసలు నిన్న ఒక మేడం చెప్పారనమాట. నాకేం చెప్పారంటే డిటీడీసీ వాళ్ళు ఆవిడ నా దగ్గర నుండి ఒక 3-4 kgs nighties order పెట్టారు, పంపించాను. పంపించాక డిటీడీసీ అని ఇట్లా మేము కొరియర్ వాళ్ళము అనేసి చెప్పేసి ఒక లింక్ పంపిస్తున్నాము, మాకు ఒక 2 రూపీస్ ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి అన్నారంట. ఆవిడేమో మంచి నిద్రలో ఉన్నారంట. నిన్న కాల్ చేసి చెప్తున్నారు. నాకేమైంది, నేను అసలు ఆల్రెడీ ఏమైందంటే ఏంటి మేడంకి కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, నాకేం రిప్లై ఇవ్వడం లేదు మెసేజెస్ పెడితే అనేసి నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఆవిడ ఆర్డర్ చాలా ఇష్టంగా పెట్టారండి, మళ్ళీ నాకు ఎలాంటి రిప్లై లేదు. నేను అనుకున్నాను ఇంకా నేను చేసినా తీయడం లేదు, తను అసలు రిప్లై ఇవ్వడం లేదంటే తనకి ఏదో నచ్చలేదేమో, అప్సెట్ అయ్యారేమో అని ఊరుకున్నాను. చాలా రోజులైందిలేండి, 1-2 మంత్స్ అవుతుంది. అయితే నిన్న కాల్ చేసేసి మళ్ళీ నైటీస్ ఆర్డర్ పెట్టారు. నిన్న కాల్ చేసి మేడం ఏం లేదండి మాకు ఇలా జరిగింది, నేను మంచి నిద్రలో ఉన్నాను, కొరియర్ అనేసి చెప్పేసి వాళ్ళు ఒక 2 రూపీస్ ట్రాన్స్ఫర్ చేయమన్నారు. నేను నిద్ర మత్తులో ఉండి 2 రూపీస్ ట్రాన్స్ఫర్ చేశాను మేడం. ఇమ్మీడియట్గా నా బ్యాంక్లో నుండి నా అకౌంట్లో నుండి 1.5 lakh పోయింది అని చెప్పారు. నాకు ఎంత బాధ అనిపించిందండి. వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించుకుంటారు, ఎవరైనా ఎన్నో రోజులు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఒక్క క్షణంలో వెధవలు ఇలా చేసేస్తూ ఉన్నారు. అసలు ఆన్లైన్లో ఏవైనా ఆర్డర్ పెట్టినా, ఆన్లైన్లో మీకు ఏవైనా మెసేజెస్ వచ్చినా మీ నంబర్కి ఏవి కూడా ఓపెన్ చేయకండి. ఒక్కోసారి చాలా బ్లైండ్గా చేసేస్తామండి. ఆవిడ అదే అంటున్నారు, చాలా గుడ్డిగా. అసలు ఏంటండి ఎంత బ్లైండ్గా జరిగిపోయిందంటే అంత ఇదిగా జరిగిపోయిందండి. నేను అసలు నిద్రమత్తులో ఉండి అలా పంపించేశాను అనేసి అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది మేడం. ఈ విషయాన్ని నేను మళ్ళీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, నాకు ఇమ్మీడియట్గా నేను ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మళ్ళీ వచ్చేసి నాకు ఇప్పుడే మా కొరియర్ వాళ్ళు కాల్ చేశారు. మేడం ఒక ఆవిడకి పంపించాము, ఆవిడది ఆఫీస్లోనే ఉంది, వాళ్ళు అడుగుతూ ఉన్నారంట మీరు డబ్బులు ప్యాక్ తీసుకొచ్చినందుకు వీటికి డబ్బులు మీరు ఇవ్వండి అని. దయచేసి ఎవ్వరు కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఆల్రెడీ మీరు పే చేసి ఉంటారు, ఎదిరించి అడగండి, మేము ఆల్రెడీ చేసాం కదా, డబ్బులు పే చేసాము, మళ్ళీ ఎందుకు ఇవ్వాలని అడగండి. ఎందుకంటే లేదంటే నాకు మెసేజ్ చేయండి, మేడం ఇలా డబ్బులు అడుగుతున్నారని. ఇలా నేను 2-3 టైమ్స్ చాలామంది ఒక 3-4 మెంబర్స్ నుండి విన్నానండి, మేడం వీళ్ళు డబ్బులు అడుగుతూ ఉన్నారు ఏంటి అది ఇది అని. ఎవరికి కూడా డబ్బులు మీరు ఇవ్వకండి, ఒక్క రూపాయి కూడా పంపించకండి. చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. అంటే సాఫ్ట్వేర్ అలా కనిపెట్టారు మేడం, అందుకే ఎన్ని రకాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మెసేజెస్ ఏవైనా వచ్చినా, లింకులు వచ్చినా, మనీ పంపించమన్నా ఏవి చేయకండి అనేసి. ఎంత చదువుకున్నా ఎంత ఇదిగా ఉన్నా ఒక్కోసారి గుడ్డిగా అలాగే జరిగిపోతూ ఉంటాయి.
కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా డబ్బులు పంపించకండి. నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆవిడకి మెసేజ్ చేశాను. తర్వాత ఏమిటంటే ఈ వీడియో నేను ఇమ్మీడియట్గా చేయాలనుకుని మళ్ళీ వచ్చి నేను వీడియో చేస్తున్నానండి. ఇది లెంత్ వీడియో, మీకు షార్ట్స్లో కొంచెమే పెడతాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఎవరు నా దగ్గర ఆర్డర్ చేసినా, ఎవరి దగ్గర ఆర్డర్ చేసినా మీరు ముందు మనీ పే చేస్తే అస్సలు సిఓడి ఆప్షన్ లాగా వచ్చి వాళ్ళు డబ్బులు ఇవ్వమని అడిగితే ఎవ్వరికీ ఇవ్వకండి. ఒక్క రూపాయి 2 రూపాయలు కూడా పంపించకండి. ఎందుకంటే ఆవిడ నిన్న నాకు చెప్పాక చాలా బాధ అనిపించింది. అసలు పోలీస్ కేసు అయ్యిందంట, చాలా రకరకాలు అయ్యిందటండి. ఆ బ్యాంక్ వాళ్ళు కూడా వస్తాయి అని చెప్పారంట. ఆల్రెడీ ఒకసారి బ్యాంక్లోకి వచ్చాయంట, మళ్ళీ వాళ్ళు ఏం చేశారంట, బ్యాంక్లో నుండి డిలీట్ చేసేసారంట. అది అంటే డ్రా చేసేసుకున్నట్టు అట్లా అయిపోయిందంట. అసలు ఏంటి, ఏం మోసాలు ఇవి? కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా మీరు నైటీస్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు సిఓడి ఆప్షన్ ఉంది అంటే వాళ్ళని నమ్మండి. ఇంకా ఎన్ని సంఘటనలు అండి అసలు, కొరియర్ అని చెప్పేసి రావడము, రకరకాల ఏవో న్యూస్లు చదువుతూ ఉన్నాం, అన్నీ అలా అయిపోయాయి అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఇది చేసుకోండి. ఎవరికి కూడా డబ్బులు పంపించకండి. అకౌంట్లలో డబ్బులు పోవడము, వాళ్ళు వచ్చేసి ఎక్స్ట్రా డబ్బులు అడిగి తీసుకోవడం, ఇలాంటివి రకరకాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా పంపించకండి. ఇది మాత్రం మీరు అర్థం చేసుకుని మేడం, ఎవరైనా డబ్బులు అడిగితే వెంటనే అలర్ట్ అవ్వండి, అంతే.